God is formless, God is nameless, God is attributeless. రాముడు దశరథుడి గారి అబ్బాయి, దశరథుడి గారి అబ్బాయి అంటున్నాం. రాముడికి రూపం లేదు, రాముడికి నామం లేదు, వాడు గుణాతీతుడు. ఎవడు? రాముడు గుణాతీతుడు, పరబ్రహ్మస్వరూపుడు, నిర్వీకారుడు. మనకి విషయానందం ఎలాగుండో తెలుసు, ఆయనకి నిర్విషయానందుడు. విషయాలు లేకుండా ఆనందములో ఊగిసలాడతాడు, వాడే రాముడు. రాముడు దశరథుడి గారి అబ్బాయి అనుకుంటున్నాం మనం, పరమాత్మ. ఊరికే ఆ రూపం, ఆ రూపం ఉన్నా రూపం లేనివాడితో సమానమే, నామం ఉన్నా నామం లేనివాడితో సమానమే. అయితే భగవంతుడు ఒక రూపాన్ని ధరించి వస్తాడు. ఎందుకు వస్తాడు? మన రూపబుద్ధిని పోగొట్టడానికి. భగవంతుడు ఒక నామం ధరించి వస్తాడు. ఎందుకు వస్తాడు? మన నామబుద్ధిని పోగొట్టడానికి. ఈ రూపబుద్ధి నామబుద్ధి నశించకుండా మనకు సత్యజ్ఞానం కలగదు. సత్యజ్ఞానం కలగకపోతే స్వేచ్ఛ లేదు, శాంతి లేదు, సుఖం లేదు.